ఎవరు సంతుష్టీకరణ రాజకీయాల్లో భాగంగా నిజమైనటువంటి లబ్ధిదారులకు మోసం చేకూరుస్తూ ఉన్నారు, ఈవెన్ ఈ అపీజ్మెంట్ పాలిటిక్స్లో భాగంగా ముస్లింలకు కూడా ద్రోహం చేస్తున్నారు అనే విషయాన్ని నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. అందరికీ తెలిసిన విషయాలు కొంత ఇందులో చాలా ఉంటాయి, కానీ వాటిని విస్మరిస్తూ ఉన్నారు, విస్మరించేలాగా విష ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ సోకాళ్ళు గ్యాంగ్ అంతా బ్రెయిన్ వాష్ అనే పేరిట, వాట్సాప్ యూనివర్సిటీ అనే పేరిట వారు ఏదైతే చేస్తున్నారో ఆ నిందులు ఇతరుల మీదకి తోసేసి వీళ్ళు మాత్రం శుద్ధపోసల్లాగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఇది మాత్రం ప్రతి ఒక్క భారతీయుడు గమనించాలి. కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా రేవంత్ రెడ్డి తెలంగాణలో గత కొద్ది రోజులుగా చేస్తున్నటువంటి ఫేక్ ప్రచారం ఏమిటి అంటే, బీజేపీ రిజర్వేషన్లను తొలగించేస్తుంది, అధికారంలోకి వస్తే బీజేపీ రిజర్వేషన్లను ఎత్తివేస్తుంది. ఒక ఫేక్ వీడియోని, ఒక ఫ్యాబ్రికేటెడ్ వీడియోని తమ యొక్క అధికారిక ఖాతాలలో నిర్భయంగా నిస్సిగ్గుగా ప్రసారము ప్రచారము చేసుకుంటున్నారు కూడా. దీంతో ఢిల్లీ పోలీసులు కూడా దీంట్లో రంగంలోకి దిగారు. ఎందుకంటే హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యల్నే వీళ్ళు ఇలా ఫేక్ న్యూస్గా మార్చారు అంటే ఎట్టి పరిస్థితుల్లో దీన్ని అంత ఈజీగా తీసుకోవాల్సిన అవసరం లేదు. అటు ఈసీకి కూడా కంప్లైంట్ చేశారు. ఢిల్లీ పోలీసులు కార్యాలయానికి, ఇక్కడ టీ కాంగ్రెస్ కార్యాలయానికి కూడా చేసినట్లుగా మనకు తెలుస్తోంది. అక్కడ నలుగురిని ముఖ్యంగా విచారించారు. రేవంత్ రెడ్డి ఫోన్ని కూడా అడిగినట్లు, అంటే స్వాధీనం చేయమని అడిగినట్లుగా తెలుస్తోంది. ఏదేమైనప్పటికీ ఈ విషయం పట్ల కాస్త అవేర్నెస్తో ప్రతి ఒక్కరూ ఉండాలి. నిజంగా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీల మీద అంత ప్రేమ చూపిస్తోందా? కొన్ని ఉదాహరణలు మీకు చూపిస్తాను. నిజంగా అంత ప్రేమ చూపించిన వాళ్లే అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆరంభంలో మనకి ద్రౌపది ముర్ము గారు ప్రెసిడెంట్గా, ప్రెసిడెంట్ అభ్యర్థిగా బీజేపీ తరపున ఎంపిక కాబడినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎన్ని రకాలైనటువంటి అవమానాలు చేసిందో ద్రౌపది ముర్ము గారిని మనం చాలా స్పష్టంగా ఇక్కడ కొన్ని క్లిప్స్ ఉన్నాయి చూపిస్తాను చూడండి, కొన్ని వార్తలు ఉన్నాయి చూపిస్తాను. Congress opposed President Murmu's election, only interested in tribal votes. Tribal votes కావాలి, కానీ ముర్మూస్ ఎలక్షన్ ఏదైతే ఉందో ఆవిడ అభ్యర్థిత్వాన్ని మాత్రం అపోజ్ చేశారని అప్పట్లో మోదీ గారు చేసినటువంటి statement. President presidential election twenty twenty two Congress files complaint with E C against Draupadi Murmu, B J P leaders and others. ఇక్కడ ద్రౌపది ముర్ము గారి పైన బీజేపీ లీడర్స్ అండ్ అదర్స్ వీళ్ళందరిపైన కూడా ఈసీకి కంప్లైంట్ చేశారు కాంగ్రెస్ వాళ్ళు. సరే, కాంగ్రెస్ వాళ్ళ వార్తల్ని మోసే మింట్ మింట్ వెబ్సైట్లో ఉన్నటువంటి వార్తనే, ఇదైతే ఫేక్ కాదుగా, సోకాల్డ్ గ్యాంగ్కి ఇది ఫేక్ కాదుగా, ఇది చాలా గొప్ప దాన్ని ఏమంటారు వెబ్సైట్ ఇది. సో వీళ్ళు ఏకంగా ఒక ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతి అవుతాము అంటే రాష్ట్రపతి అవ్వాలి అని ఒక ఏదైతే ప్రతిపాదన ఉందో దాన్ని ముందుకు తీసుకువస్తే ఎన్ని రకాలుగా అవమానాలు, వ్యక్తిగతంగా కామెంట్స్ చేశారు. మొన్నటి వరకు కూడా లాలూ ప్రసాద్ యాదవ్ చేశాడు కామెంటు, పిచ్చి పిచ్చి కామెంట్స్ చేశారు. ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని ఎవరు ద్రోహులు, ఎవరు నయవంచకులు అనే విషయాన్ని ఇక్కడ స్పష్టంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఇవన్నీ కూడా మన కంటికి కనిపిస్తూ ఉన్నాయి. అప్పట్లో మోదీ గారు అన్న వ్యాఖ్యల్ని కూడా ఒకసారి చూడండి.
बीजेपी ने एक महिला को भारत का पहला आदिवासी राष्ट्रपति बनाने का प्रस्ताव रखा तो कांग्रेस ने द्रौपदी मुर्मू जी का भी विरोध किया। उन्हें भी अपमानित करने का कांग्रेस कोई मौका नहीं छोड़ती। साथियों, राजस्थान में जन्मे हुए और राजस्थान से आकर तेलंगाना को अपनी कर्मभूमि बनाने वाले दलित सरकारी अफसर हीरालाल सामरिया को कुछ दिन पहले ही चीफ इंफॉर्मेशन कमिश्नर बनाया गया। पहला दलित अफसर जो देश का पहला चीफ इंफॉर्मेशन कमिश्नर बना। कांग्रेस नहीं चाहती थी कि एक दलित अफसर इतना बड़ा दायित्व संभाले, इसलिए जिस बैठक में ये अहम निर्णय लिया गया, कांग्रेस ने उसका भी बहिष्कार किया। उनका शपथ समारोह हुआ, उसका भी बहिष्कार किया।
కాంగ్రెస్ యొక్క నైజాన్ని మోదీ గారు ఎప్పటికప్పుడు ఎండగడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఈ మధ్య కూడా మన భారతదేశపు రాజులను, రాజరికాన్ని అవమానిస్తూ సుల్తానులను, మొఘలును మాత్రం కీర్తిస్తూ ఉంటుంది, వాళ్ళను మాత్రం కించిత్తు మాట అనదు. అంటే ఎవరైతే భారతదేశం మీద పడి దోచుకున్నారో వాళ్ళ పట్ల మాత్రం చాలా ప్రేమాభిమానాలు. ఈ దేశానికి సేవ చేసిన, పరిపాలించిన మన దేశపు రాజుల విషయంలోకి వచ్చేసరికి మాత్రం ఆ చరిత్ర అంతా కూడా వీళ్ళకి ఏమాత్రం మంచిది కాదు. దాన్ని ఇంకా చెప్పాలంటే ఎరాడికేట్ చేసేశారు డెబ్భై ఏళ్ల పాలనలో. వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు రిజర్వ్ ఈ ఎస్సీ ఎస్టీలకు మేలు చేసే విధానం గురించి, వీళ్ళు ద్రోహమే చేస్తారు. చూడండి ఇక్కడ అప్పట్లో
New political law ahead of president polls. Shocking abusive slur on president nominee. Congress calls Draupadi Murmu a dummy. This is Congress Delhi.
చూడండి, Draupadi Murmu గారిని అభ్యర్థిగా ప్రకటించిన వెంటనే ప్రెసిడెంట్గా డమ్మీ అని ఒక అబ్జెక్షనబుల్ కామెంట్స్ చేశారు కాంగ్రెస్ వాళ్ళు. అది నేషనల్ మీడియాలో కూడా వచ్చింది. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే వీళ్ళు నిజంగా అంత చిత్తశుద్ధి కలిగిన వాళ్ళ, ఒక ఆదివాసీ మహిళామణికి ఒక అత్యున్నతమైనటువంటి స్థానాన్ని మనం ఇస్తే రాష్ట్రపతి అంటారా, రాష్ట్రపత్ని అంటారా, ఇలాంటి కామెంట్స్ కూడా చేశారు. ఎంత కొవ్వెక్కితే అలాంటి కామెంట్స్ చేస్తారు. ప్రతి దాంట్లో అవమానం చేస్తూ చేస్తూ ఈరోజు ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు బీజేపీ ఎత్తివేస్తుందంట. ఎట్టి పరిస్థితుల్లో ఈవెన్ అంబేద్కర్ వచ్చినా కూడా ఎస్టీ ఎస్సీ ఓబీసీ ఎవరైతే ఉన్నారో రిజర్వేషన్లకు అర్హులు రాజ్యాంగబద్ధంగా వాళ్ళకి వాళ్ళని ఆ రిజర్వేషన్లకు దూరం చేయటం సాధ్యం కాదు ఈవెన్ అంబేద్కర్కి కూడా అని మోదీ ఉద్ఘాటించారు పదే పదే. ఓకే, ఇక్కడ మరి కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అనే విషయాన్ని మనం నిన్న ఒక వీడియోలో చెప్పుకున్నాం. అమిత్ షా గారి వీడియోని ఫ్యాబ్రికేట్ చేసి అనని విషయాన్ని అన్నట్లుగా ఆయన ఏమి అన్నారు అంటే ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తామన్నారు. ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేయటం అంటే అది రాజ్యాంగ విరుద్ధం కాబట్టి రాజ్యాంగంలో మత ప్రాతిపదికన ఎలాంటి సంతుష్టీకరణ విధానాలు అవలంబించకూడదు ప్రభుత్వాలని చాలా స్పష్టంగా ఉన్నది. దానికి విరుద్ధంగా వెళ్తూ వీళ్ళు మళ్ళీ రాజ్యాంగాన్ని మార్చేస్తారు అని చెప్పేసి బీజేపీ పైన బురద జల్లుతూ ఉన్నారు. ఎవరు రాజ్యాంగానికి విరుద్ధంగా వెళ్తున్నారు చెప్పండి ఒకసారి. మీరు Congress party, Telangana Congress party minority సంతుష్టీకరణలో భాగంగా ఒక డిక్లరేషన్ని ప్రకటించింది. అందులో పెట్టినటువంటి ఫలాలను చూడండి. భారతదేశంలో పేదలు అన్ని వర్గాల్లో ఉంటారు కదా, అందరూ పేదలకు సంక్షేమ పథకాలు ప్రకటించడం వేరు, పేదలు అందరూ లబ్ధిదారులు కావాలి. అట్లా కాకుండా కేవలం మైనారిటీల కోసం అని చెప్పేసి మైనారిటీ సంక్షేమ బడ్జెట్ను నాలుగు వేల కోట్ల రూపాయలకు పెంచడంతో పాటుగా నిరుద్యోగ మైనారిటీ యువత, మహిళలకు సబ్సిడీ రుణాలు అందించడానికి ఏటా వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించారంట. ఎందుకంత ప్రత్యేకంగా చూడటం? భారతీయులే కదా అందరము, లేని వాళ్ళకి ఉన్న వాళ్ళకి ఇట్లా ఈ పథకాల్ని బట్వాడా చేయాలి. లేని వాళ్ళు అన్ని వర్గాల్లో ఉన్నారు కదా, ప్రత్యేకించి ఎందుకు అన్ని వేల కోట్ల రూపాయలు కేటాయించడం? ఇది కాదా ఇది కాదా ద్రోహం చేయటం? ఎస్సీ ఎస్టీల్లో పేదలు లేరా? ఓబీసీల్లో పేదలు లేరా? బీసీల్లో పేదలు లేరా? అగ్రవర్ణాల్లో పేదలు లేరా? అన్ని కుల మతాల్లోనూ ఉన్నారు కదా. పేదలకు ఇస్తున్నాం సంక్షేమ పథకాలు, పేదలకు ఇస్తున్నాం ఊరట అనేలాగా ఉండాలి కదా, కానీ అలా లేదు. చూడండి, ఆరు నెలల్లోగా కులగణన చేపట్టి విద్యా ఉద్యోగాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో మైనారిటీలు సహా అన్ని వెనుకబడిన తరగతులకు న్యాయమైన రిజర్వేషన్లు ఉండేలా చర్యలంట. ఆరు నెలల్లోగా కులగణన చేపడతాం. కులాలు ముస్లింలకు ఉన్నాయా? క్రిస్టియన్లకు ఉంటాయా కులాలు? లేని కులాలు, ఆ మతాల్లో కులాలు అనేవి ఉండవు. మళ్ళీ ఇక్కడ కులగణన చేపట్టి వీళ్ళకి లబ్ధి చేకూర్చడం అంటే దాని అర్థం ఏంటి? ఒరిజినల్ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఏవైతే ఉంటాయో అందులో కోత విధిస్తేనే, ఎందుకంటే రిజర్వేషన్ పరిధి పరిమితి పెరగకూడదు, అది సెట్ ఆఫ్ పర్సంటేజ్ వరకే ఉండాలి.
కానీ అవి పెరగకూడదు కాబట్టి అది అది ఒక రూల్ కాబట్టి ఏం చేస్తారు, ఆల్రెడీ రిజర్వేషన్లకు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళవి కట్ చేసి ఇక్కడ మైనారిటీ మైనారిటీలకి కేటాయిస్తారు. దీన్ని ఏ విధంగా మనం యాక్సెప్ట్ చేస్తాం చెప్పండి? తప్పు కదా. అలాగూ వాళ్ళకి మైనారిటీ కోటా అనేది ఒకటి ఉంటుంది, మళ్ళీ ప్రత్యేకంగా రిజర్వేషన్లు ఏంటి? అలాగే అబ్దుల్ కలాం తౌఫా ఏ తలీం పథకం కింద ఎంఫిల్ పూర్తి చేసుకున్న ముస్లిం, క్రిస్టియన్, సిక్కు ఇతర మైనారిటీ యువతులకు యువతకు ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం. ఇదంతా కూడా పర్టిక్యులర్లీ ముస్లిం కేటగిరీ. ఇదంతా కూడా వీళ్ళందరి పేర్లు చెప్పినప్పటికీ, క్రిస్టియన్, సిక్కు, ఇతర మైనారిటీ అని చెప్పినప్పటికీ మెజారిటీగా లబ్ధిదారులు ఎవరు అనే విషయాన్ని ఇక్కడ చూసుకోవాలి. వారికంట ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం. పిహెచ్డి అదనంగా పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తయిన వారికి లక్ష, గ్రాడ్యుయేషన్కు ఇరవై ఐదు వేల రూపాయలు, ఇంటర్కు పదిహేను వేలు, పదవ తరగతి పాస్ అయిన వారికి పదివేల రూపాయల ఆర్థిక చేయూత. ఇలా ఎందుకు ప్రత్యేకించి ముస్లింలకు అని? వాళ్ళు ఏమైనా భారతదేశానికి సంబంధించిన వాళ్ళు కారా? వాళ్ళు భారతీయులే కదా, ఎందుకు కలిపి చూడట్లేదు? ఎందుకు ఈ విడగొట్టి పడగొట్టే రాజకీయాలు? అలాగే మైనారిటీ సంస్థల్లో ఖాళీల భర్తీ, ఉర్దూ మీడియం ఉపాధ్యాయుల భర్తీకి ప్రత్యేక డిఎస్సి. ఇక్కడ మెగా డిఎస్సి అని లొట్టపీస్ చాలా కబుర్లు చెప్తారే, మరి వాటికి సంబంధించినవి ఏమీ లేవు. ఇక్కడ మాత్రం ఉర్దూ మీడియం ఉపాధ్యాయుల భర్తీకి మెగా ప్రత్యేక డిఎస్సి అంటే ప్రత్యేక అన్ని ప్రత్యేకమే. ఎలా ఎలా చూడాలి చెప్పండి ఇవన్నీ? మసీదులు, ఇమాములు, మౌజాములు, దర్గాల ఖాదిములు, చర్చి పాస్టర్లకు నెలకు పదివేల నుంచి పన్నెండు వేల రూపాయలు గౌరవ వేతనం. ఏం ఆలయాలు ఆలయాల మాదిరిగా మసీదులు, చర్చిలు మీ అండర్లో ఉన్నాయా? గవర్నమెంట్ అండర్లో ఉన్నాయా? వాటి నుంచి ఏమైనా బెనిఫిట్స్ వస్తున్నాయా? పోనీ అవుట్ ఆఫ్ బెనిఫిట్స్ మీరు ఇస్తున్నారు తిరిగి అని చెప్పడానికి. ఆ వాళ్ళ అండర్లోనే ఉంటాయి, వాళ్ళ సంపాదన వాళ్ళ దగ్గరే ఉంటుంది. వాళ్ళు దానికోసం వాళ్ళ మత యొక్క ప్రాప్తి మత వ్యాప్తికి ఉపయోగించుకుంటూ ఉంటారు. మళ్ళీ ఫైనల్గా ఇక్కడ ఆలయాల నుంచి వచ్చిన సొమ్ముని మళ్ళీ తీసుకువెళ్ళి మసీదులకి, చర్చిలకు ఇవ్వటమా? ఇది ఎక్కడి రాజ్యాంగము, రాజకీయము? వక్ఫ్ బోర్డు పరిరక్షణ, ఆక్రమణకు గురైన ఆస్తుల స్వాధీనము, ఆస్తుల రికార్డుల డిజిటల్ డిజిటలైజేషన్ అంట. అసలు వక్ఫ్ బోర్డు ఏంటి? దాన్ని ఎందుకు ఇంట్రడ్యూస్ చేశారు? ఎవరి మెప్పు కోసం ఇంట్రడ్యూస్ చేశారు? దేవాలయాల భూములు కూడా ఆక్యుపై చేసుకునే అంత సత్తాని అంత సత్తాని ఆ యొక్క వక్ఫ్ బోర్డుకి ఎందుకు ప్రత్యేకించి ఇచ్చారు? అసలు ఒక మతానికి ప్రత్యేక చట్టం ఏంటి? ఇది ఎవరూ ప్రశ్నించట్లేదు. ప్రశ్నించకుండా నిస్తేజంలో అలాగ ఉంచేశారు, నిద్రాణంలో. ప్రశ్నించాల్సినటువంటి విషయాలు ఇవి. అసలు వక్ఫ్ బోర్డు అనేది ఉండకూడదు. అందరూ కామన్ సివిల్ కోడ్ కిందకి రావాలి. వచ్చి ఒకే చట్టం గొడుగు కింద అందరూ ఒకేలాగా బ్రతకాలి. భారతీయుల్లో పేదవాళ్ళు అన్ని వర్గాల్లో ఉంటారు కాబట్టి ఆ పేదవాళ్లకు న్యాయం జరిగేలాగా పథకాల రూపకల్పన జరగాలి. వారిని విద్య వైపు తీసుకువెళ్ళాలి, ఉపాధి వైపు మళ్లించాలి. కానీ వీళ్ళు అలా చేయరు.
నిన్నగాక మొన్న కేసీఆర్, కేటీఆర్ ఎలాంటి నీచమైన వ్యాఖ్యలు చేస్తున్నారో చూడండి. ఒకే సభలో, అంటే ఒకే మీటింగ్లో ఒక పక్క పొట్టు పొట్టు హిందువుల్ని తిట్టి, మరో పక్క ముస్లింలను అండ్ వారి యొక్క మత ఆచారాల్ని, వారి యొక్క దైవమైనటువంటి అల్లాని ప్రైజ్ చేస్తూ, ఎందుకు రెండు వైపులా ప్రైజ్ చేయొచ్చు కదా, లేకపోతే మత ప్రస్తావన లేకుండా ముందుకు వెళ్ళొచ్చు కదా. లేదు, ఆ విధంగానే ముస్లింలు ట్రైన్ చేయబడ్డారు కాబట్టి వాళ్ళని ఆ విధంగానే పైకి తీసుకొచ్చి ఆమెను రెచ్చగొట్టి వీళ్ళని తిడితే వాళ్ళు హ్యాపీ అవుతారనే ఒక పాయింట్ వీళ్ళని నమ్ముతున్నారు. సో వాళ్ళని కూడా అలాగే ట్రైన్ చేస్తున్నారు కాబట్టి అదే ధోరణిలో వెళ్తూ ఉన్నారు. ఈవెన్ క్రైస్త వీళ్ళందరూ కూడా హిందువులే. అసదుద్దీన్ ఓవైసీ ఎప్పుడైనా సరే, అక్బరుద్దీన్ ఓవైసీ వీళ్ళందరూ ఎప్పుడైనా సరే తమ మతాన్ని హిందువుల ఓట్ల కోసం తక్కువ చేస్తారా? చచ్చినా చేయరు. కానీ కేసీఆర్, కేటీఆర్, రేవంత్ రెడ్డి ఇలా ఎంతోమంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అంటే క్రిస్టియన్ వదిలేసేయండి, ఇలా ఎంతమంది మీరు ఎక్కడ లిస్ట్ అవుట్ చేసుకున్నా వీళ్ళందరూ కూడా హిందువులే. కానీ ఎంత ద్రోహపూరితంగా మాట్లాడతారు చూడు, కేవలం పదవుల కోసం. ఆ పదవుల ఆ మజా, ఆ పిచ్చిలో పడి ఇంత ద్రోహం చేస్తున్నారు, ఇంత పాప భూయిష్టమైనటువంటి విధానాలకు, లోప భూయిష్టమైన విధానాలకు పాల్పడుతూ ఉన్నారు. తర్వాత ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద ఇల్లు లేని మైనారిటీ కుటుంబాలందరికీ, అంటే ఏ ప్రాతిపదికన లేదు, ఉన్నోడు లేనోడని లేదు, అందరికీ ఇంటి స్థలము, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు. దీనివల్ల ఎవరికి నష్టము? లబ్ధిదారులకు లబ్ధిదారులకు రావాల్సిన ఇల్లుని కట్ చేస్తే కదా వీళ్ళకి ఇవ్వగలం. సో ఇది కూడా మోసమే. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంది. అంతేకాకుండా వారికి ప్రత్యేక చట్టాలు కూడా, ఏదన్నా ఒక గొడవ జరిగితే, ఏదన్నా ఒక ఘర్షణ జరిగితే, మొన్న చెంగిచెర్ల ఇష్యూ తీసుకుంటే ఎంత ఎంత దారుణంగా వన్ వే ట్రాఫిక్ లాగా వన్ వే రూల్ని అక్కడ అప్లై చేశారు. బాధితుల్ని అరెస్టు చేయడం జరిగింది. వారిపైన ఇప్పటికీ నాన్ బెయిలబుల్ కేసులు ఉన్నాయి. ఈ విధమైనటువంటి వ్యవహారం నడుస్తూ ఉంది. వీళ్ళు ఇప్పుడు బీజేపీ మీద చేస్తున్నటువంటి ప్రోపగండా ఏంటి? రిజర్వేషన్లను బీజేపీ అంట ఎత్తివేస్తుందంట. ఎవరు చెప్పారండి అలా ఎత్తివేస్తుందని? ఇందులో భాగంగా ప్రస్తుతానికి దీని చుట్టే రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. రేవంత్ రెడ్డికి సమన్లు జారీ చేయడంతో ఆయన చేసిన కామెంట్స్ కూడా ఇక్కడ మనం చూడొచ్చు. నన్ను అరెస్టు చేస్తారట, కేసులు దాడుల పేరుతో భయపెడుతున్నారు, సంచలన వ్యాఖ్యలు చేసిన రేవంత్ రెడ్డి. మోదీ కాంగ్రెస్పై కుట్రలు చేస్తుండు, బీజేపీ అన్ని వ్యవస్థలను వాడుకుంటోంది. కర్ణాటక ప్రచారంలో పాల్గొన్న తెలంగాణ సీఎం రిజర్వేషన్ల రద్దుపై సోషల్ మీడియాలో ఫేక్ వీడియోలు సర్క్యులేట్ చేసినందుకు ఈసీకి ఫిర్యాదు చేసిన బీజేపీ అనేది వార్త. ఏఐతో ఫేక్ వీడియోలు నాపైన ప్రయోగిస్తున్నారు, విపక్షాల వైఖరి ప్రమాదకరం, దొంగ దెబ్బ తీస్తున్నారు, మా విధానం అది కాదు, మాది ప్రత్యక్ష పోరాటం, కర్ణాటక ప్రచారంలో ప్రధాని మోదీ. ఎందుకంటే రెండు దశల ఎన్నికలు అయిపోయాయి, ఏడో తారీఖున మూడో దశ ఎన్నిక. సో వీటి నడుమ వీళ్ళు చేస్తున్నటువంటి ప్రోపగండా ఏంటంటే ఫేక్, ఇంకా లాభం లేదు. ఎన్ని విధాలుగా బీజేపీని టార్గెట్ చేసినా కూడా బూమరాంగ్ అవుతుంటే ఇంకేం మాట్లాడతాం? ఎలక్టోరల్ బాండ్స్ పట్టుకున్నాం కుదరలా, సిఏఏ గురించి ఏదో చేద్దాం అనుకున్నాం కుదరలా, ఎన్ఆర్సీ పేరుతో ఏదో చేద్దాం కుదరలా, ఇట్లా రకరకాలుగా మోదీ అవినీతి పరుడు, అదాని అంబానీ ఇవే వర్కౌట్ అవ్వట్లా. సామాన్యుడికి చేరేలాగా ఈ పాయింట్స్ బలంగా ఉపయోగపడట్లా. కాబట్టి ఏం చేస్తాం? అబద్ధం, అబద్ధాన్ని భుజానెత్తుకొని అదే నిజమని నమ్మించే ప్రయత్నాలు చేయటం. ఇప్పుడు ఈ చరవాణి అంటే ఈ సోషల్ డిజిటల్ మీడియా ఈ దీన్ని దుర్వినియోగం చేసుకుంటూ ఉన్నారు. సోషల్ మీడియా అనేది గొప్పదే, కానీ వాడే వాళ్ళ యొక్క ఆలోచన విధానం వల్ల అది స్వభావం మార్చుకుంటూ ఉంటుంది. సో మోదీ చేసినటువంటి కామెంట్స్ కూడా ఇక్కడ పరిగణలోకి తీసుకోవాలి. మార్ఫింగ్ రగడ, రిజర్వేషన్ల రద్దుపై అమిత్ షా వీడియో వక్రీకరణ, సీఎం రేవంత్కు ఢిల్లీ పోలీసు నోటీసులు, IT act కింద ఎఫ్ఐఆర్ నమోదు, మండిపడ్డ కాంగ్రెస్ వర్గాలు. ఎందుకు మండిపడుతున్నారు మీరు? అంటే మీరు చేసింది కరెక్టేనా మీ ఫీలింగు? ఫేక్ న్యూస్ ప్రచారం చేసినా కూడా మీ మీద కేసులు పెట్టకూడదా? న్యాయ పోరాటం చేస్తామని వెల్లడి చేయండి. పలువురు కాంగ్రెస్ నేతలకు కూడా రేపు విచారణకు హాజరు కావాలని ఢిల్లీ పోలీసుల సమన్లు, నోటీసులకు భయపడం అంటూ సీఎం మాటలు. అండ్ భాజపా రెచ్చగొడుతోందంటూ ఓటమి భయంతోనే కుట్రలు, ఈడీ సిబిఐ ఐటీలకు తోడు ఇప్పుడు ఢిల్లీ పోలీసులు స్పందించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ మధ్య ఆమ్ ఆద్మీ పార్టీ కూడా తమ యొక్క ఒక ఎన్నికల పాటలో అది నిషేధించింది. ఈసీ, ఈడీ, సిబిఐ, IT వీటిని కూడా జత చేసింది. అవి ఇండివిజువల్ సంస్థలు, వాటికి రాజకీయాలకు సంబంధం ఏంటి? వాటిని ఇంక్లూడ్ చేస్తూ ఒక పాట రూపకల్పన చేయడంతో ఈసీ దాన్ని నిషేధిస్తే, ఇదిగో ఈసీ కూడా మా మీద పగబట్టింది అంటే మీ ఇష్టం వచ్చినట్లు మీకు నోటికి ఏది వస్తే అది మాట్లాడేయచ్చు, మీకు ఏది నచ్చితే అది ప్రచారం చేసేయచ్చు, మిమ్మల్ని అడిగితే న్యాయ పోరాటాలు చేస్తారా? ఏం పోరాటాలు ఇవి? పనికిమాలిన పోరాటాలు. అరెస్టు చేస్తారా? దోస్తీ ఒప్పుకుంటారా? రేవంత్ను అరెస్టు చేయకుంటే దోస్తానా బయటపడినట్లే, అసోంలో ఇలాగే చేస్తే అరెస్టు చేశారు అంటూ హరీష్ రావు చేసినటువంటి కామెంట్స్ కూడా చూడొచ్చు. ఒకసారి మూడో పేజీలోకి వెళ్దాం, ఆయన ఏమన్నారనే విషయాన్ని ఒకసారి పరిగణలోకి తీసుకుందాం. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి తప్పుడు ప్రచారం చేసినందుకు అరెస్టు చేయకుంటే, సీఎం రేవంత్ రెడ్డిని తప్పుడు ప్రచారం చేసినందుకు అరెస్టు చేయకుంటే మోదీ రేవంత్ ఇద్దరూ కూడా కలిసినట్లేనని ఆరోపించారు. సందట్లో సడేమియాలాగా హరీష్ రావు పాలిటిక్స్ ఇవి. అండ్ కొంతవరకు బెటర్ వేలో మాట్లాడుతూ ఉంటారు బీఆర్ఎస్ తరపున. బీఆర్ఎస్ పార్టీలో కొంచెం ఫిల్టర్డ్గా మాట్లాడేది హరీష్ రావు గారు అనిపిస్తుంది. సరే, బడే బాయ్ చోటే బాయ్ దోస్తానా బయటపడుతుంది if at all బీజే అంటే రేవంత్ రెడ్డి అరెస్టు కాకపోతే ఈ విషయంలో అని చెప్పేసి ఆయన సవాలు విసురుతూ ఉన్నారు. తప్పుడు గోబెల్స్ ప్రచారం చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డికి ఢిల్లీ పోలీసులు నోటీసులు ఇచ్చారు. అస్సాంలో ఇలాగే ఒకరిని అరెస్టు చేసినట్లుగా రేవంత్ రెడ్డిని కూడా అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో బీఆర్ఎస్ మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా నిర్వహించిన రోడ్ షోలో పాల్గొన్న ఆయన ఈ సందర్భంగా మాట్లాడారు. ఇది కథ. మోదీ మళ్ళీ వస్తే రిజర్వేషన్ల తొలగింపే అని మళ్ళీ ఆయన ఉద్ఘాటిస్తూ ఉన్నారు. చట్టాలను మార్చేస్తారు, అరాచకాలు సృష్టిస్తారు, హామీలన్నీ నీటి మూటలే, నల్లధనం ఎటుపోయింది, ఓటు హక్కుతో బుద్ధి చెప్పాలి, రాహుల్ని ప్రధాని చేయాలంట, రాహుల్ని ప్రధాని చేయాలని కలలుగంటున్న రేవంత్ రెడ్డి. మా వాటా పద్నాలుగు, మీ వాటా ఇరవై, కర్ణాటక ప్రచారంలో రేవంత్ అంటూ అక్కడ ఒక వార్త కూడా చూడొచ్చు. అలాగే కేంద్రంలో సంకీర్ణమే, నామాకు ఖచ్చితంగా మంత్రి పదవి, బీజేపీకి వచ్చేది రెండు వందల సీట్లే అంట. ఎవరు? కేటీఆర్. హిందువుల్ని పొట్టు పొట్టు తిట్టే కేటీఆర్ పెద్ద హిందూ. అలాగే కాంగ్రెస్ పార్టీకి గత కొద్ది రోజులుగా జరుగు కొడుతున్నటువంటి షాక్స్ సూరత్లో, మధ్యప్రదేశ్, ఇండోర్లో, వీటన్నిటి చోట్ల కూడా ఆ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు నామినేషన్లు వెనక్కి తీసుకోవటము, లేకపోతే నామినేషన్లు తిరస్కరణకు గురి కావడము ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. దాంతో బీజేపీ ఎలాంటి ఓటింగ్ అంటే కౌంటింగ్ జరగకుండానే గెలుస్తూ ఉంది. ఖాతాలోకి ఎంపీ అభ్యర్థుల్ని జోడించుకుంటోంది. ఇది కాస్త కాంగ్రెస్ పార్టీకి తిరకాసు వ్యవహారమే, ఆ పార్టీ జీర్ణించుకోలేని వైనమే. అటు ఢిల్లీ కాంగ్రెస్ చీఫ్ కూడా ఇదే విధంగా ఆ పదవికి రాజీనామా చేశాడు, పార్టీకి కాదు. ఇలా ఉంది పార్టీ పరిస్థితి. రిజర్వేషన్ల అంశంపై ప్రమాణానికి సిద్ధమా సీఎం రేవంత్ రెడ్డి, అలాగే కేటీఆర్కు బండి సంజయ్ సవాల్. రిజర్వేషన్ల రద్దుపై ప్రమాణానికి సిద్ధమా అని రేవంత్ రెడ్డి, కేటీఆర్కు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ సవాల్ విసిరారు. అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన రిజర్వేషన్లను బీజేపీ యథాతథంగా కొనసాగిస్తుందని స్పష్టం చేశారు. ఈ మాటకు బీజేపీ కట్టుబడి ఉందని, ఇదే విషయమై బీజేపీ పక్షాన తాను ప్రమాణం చేసేందుకు సిద్ధంగా ఉన్నానని పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డిని కూడా ఒప్పించి తీసుకొస్తా, తేదీ సమయం వేదిక మీరే ఫిక్స్ చేయండి అని బీఆర్ఎస్ కాంగ్రెస్కు సవాల్ విసిరారు. అదే సమయంలో రాజ్యాంగ స్ఫూర్తికి భిన్నమైన, సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగా ఉన్న ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తామని ప్రమాణం చేసే దమ్ముందా అని కేటీఆర్ రేవంత్ రెడ్డికి ఛాలెంజ్ విసిరారు. సుప్రీంకోర్టు కూడా వ్యతిరేకించినటువంటి విషయం మతపరమైనటువంటి రిజర్వేషన్లు. ముస్లిమా, క్రిస్టియనా, హిందూ అని పక్కన పెడితే మతపరమైన రిజర్వేషన్లు చెల్లవు, అది రాజ్యాంగ స్ఫూర్తికే విరుద్ధం. అయినా కూడా వీరిని అంటే ఓటు కోసం, ఓట్ల కోసం అట్లా చేస్తారనమాట. పీసీసీకి ఢిల్లీ పోలీసులు నోటీసులు, IT act కింద ఎఫ్ఐఆర్ నమోదు, మండిపడ్డ కాంగ్రెస్ వర్గాలు, దానికి సంబంధించిన పూర్తి వార్త ఇక్కడ ఇవ్వడం జరిగింది. చట్టపరమైన చర్యలకు సిద్ధంగా ఉండండి అమిత్ మాలవీయ. కాంగ్రెస్ షేర్ చేసినటువంటి మార్ఫింగ్ వీడియోని బీజేపీ అధికార ప్రతినిధి అమిత్ మాలవీయ తప్పుపట్టారు. మత ప్రాతిపదికన ముస్లింలకు రాజ్యాంగ విరుద్ధమైన రిజర్వేషన్లు తొలగించడంపై హోంమంత్రి అమిత్ షా మాట్లాడారు. కాంగ్రెస్ నేతలు ఫేక్ వీడియోని షేర్ చేసి మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. వీరంతా చట్టపరమైన చర్యలు ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని ఆయన హెచ్చరించారు.